సంతోషం. గురు పూజోత్సవ దినం సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారికి మేమందరం కూడా గౌరవపూర్వకంగా పూలమాల సమర్పించి క్యాంప్ ఆఫీసులో మా బాధ్యతగా అందరం కలిసి గురువులను సన్మానం చేయడం జరిగింది. వాళ్ళ గురుస్థానానికి గౌరవం ఉండే విధంగా కూడా మేము సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా జూనియర్ కాలేజీకి వచ్చి లెక్చరర్స్ వారికి పూర్తిగా విద్యార్థులను అన్ని విధాలా తీర్చిదిద్దాలనే ఒక తపన వాళ్ళ ఆరాటం పడతా ఉన్నారు కాబట్టి కొన్ని సమస్యలు నా దగ్గర తీసుకురావడం జరిగింది. ఆ సమస్యలను అధిగమించుకుంటూ ఇలా శిథిలావస్థకు గురైన ఈ కాలేజు అప్పటి నాయకులు కూడా చాలా కష్టపడి కట్టినమని చెప్తా ఉన్నారు. వారు కూడా కృతజ్ఞతలు. నా బాధ్యతగా shadnagar నియోజకవర్గం ఒక అవకాశం ఇచ్చింది ఒక ఎమ్మెల్యేగా కాబట్టి, నేను కూడా పూర్వపు కాలేజ్ విద్యార్థిని ఇక్కడ చదువుకున్నా కాబట్టి అప్పుడు మనము కూడా ఎంతోమంది కూడా విద్యార్థులు చదువుకొని ఉపయోగపడ్డారు ఇక్కడ కాబట్టి ఎంతోమంది ఉద్యోగస్తులు అయినరు, ఎంతోమంది లీడర్లు అయినరు. అందులో నేను కూడా ఒక లీడర్ని కాబట్టి నా బాధ్యత రుణం తీర్చుకోవాలి, ఈ కాలేజీ రుణం తీర్చుకోవాలని ఒక ఆలోచనతోనే తప్పకుండా అన్ని అంగులతో కూడుకున్న ఈ కాలేజీకు పేద విద్యార్థిని విద్యార్థులు వస్తూ ఉన్నారు కాబట్టి వారికి నేను ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, ప్రైవేట్ కాలేజీలలో లేని వసతులు కల్పించి అన్ని విధాల ఆ కాలేజీను నిర్మాణం చేయడానికి అందరం కూడా ఎక్స్ఎమ్మెల్యేలం కానీ, ఇవాళ మేధావులు కానీ, జర్నలిస్టులు కానీ, లీడర్లు కానీ, రియాల్టర్స్ కానీ, ఇండస్ట్రియలిస్టులు కానీ అందరూ కూడా ఈ కాలేజీను మంచిగా నిర్మాణం చేయాలనే ఒక సంకల్పంతో అందరు సహకరిస్తారు కాబట్టి నా బాధ్యతగా నేను దీనికి నాయకత్వం వహించి తప్పకుండా ఈ కాలేజీ రూపురేఖలు మార్చాలనే ఒక ఆలోచనతోనే ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని సత్ఫలితం కూడా ఇస్తుంది. తప్పకుండా విద్యార్థిని విద్యార్థులు కూడా నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా, నేను కోరేది ఒక్కటే, వారు చక్కగా ఇష్టముండి కష్టపడి చదువుకోవాలి. వారి లెక్చరర్స్ కూడా చాలా ఆలోచనతో ఉన్నారు కాబట్టి మేము వారు ఖర్చు తప్పకుండా ఆ విద్యార్థులకు అన్ని అంగులతో కూడిన కాలేజ్ నిర్మాణం చేయబోతున్నాం.
సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతిని పురస్కరించుకొని
జూనియర్ కాలేజ్ shadnagar ఆ కమర్షియల్ మారు పేరు మనమంతా. కాబట్టి చదువుకునేటప్పుడు కానీ ఇష్టంతో చదవండి, బలవంతంగా చదవకండి. రోజు ఉదయం కాలేజ్ రాగానే ఏదైతే మనం ప్రోగ్రామ్ చేసుకుంటామో దాని తర్వాత
ఉదయం క్యాంప్ ఆఫీస్లో శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కాలేజ్కు 3 నెలల నుంచి గురుబలం కావాలి.